Hi viewers, నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఎన్నికలకు వెళ్ళబోతూ ఉన్నా. Then అప్పుడు నేనేం చెప్తాను? ఈ ఐదేళ్లలో నేను చేసిన డెవలప్మెంట్ ఏంటి, ఈ ఐదేళ్లలో నేను తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి, ఈ ఐదేళ్లలో నా రాష్ట్రానికి సంబంధించేసి ఎన్ని ఉద్యోగాలు కల్పించున్నాను, అండ్ ఎన్ని టీచర్ జాబులు ఇచ్చున్నాను, అండ్ పంటలకి గిట్టుబాటు ధరలు కావచ్చు, ఇంకా రకరకాలుగా అన్నప్పుడు బేసిక్ కదా ఇవన్నీ. అండ్ రోడ్లు ఏంటి, ప్రాజెక్టులు ఏంటి కంప్లీట్ అయినాయి, ఇవే కదా చెప్పాలి. అలాగే నేను మేనిఫెస్టోకి వెళ్తున్నప్పుడు ఈ ఐదేళ్లలో ఏం చేశానో అవే చేస్తానని చెప్తూ, ఈ ఐదేళ్లలో ఖర్చు పెట్టింది వంద రూపాయలు అయితే వచ్చే ఐదేళ్లలో కూడా వంద రూపాయలు ఖర్చు పెడితే సో ఇది డబుల్ అయిద్ది, అంత లబ్ధి మీకు జరిగిద్దని నేను చెప్పానంటే ఇక నా అంత ఎర్రిపప్పు ఎవడన్నా ఉంటాడా? ఇది ఎవరి గురించి అంటే మీరే ఆలోచించుకోండి, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎర్రిపప్పు అంటే బూత్ అనుకోద్దండి, బుజ్జినా అన్న వైసీపీలు చెప్పిన దాని ప్రకారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో చూస్తే ఒక ఊరిలో కానీ ఒక పల్లెటూరులో ఆ ఊరు పెద్ద కానీ మరలా నన్ను ఊరు పెద్దగా ఎన్నుకోండిరా, ఇప్పుడు మీకు ఏవైతే పథకాలు అవుతున్నాయో అదే పథకాలు ఇస్తారా, ఇప్పుడు ఎలాగైతే హ్యాపీగా ఉన్నారో అప్పుడు ఎలా హ్యాపీగా ఉంటారా అని చెప్తే సరే సరే అంటారు అమాయకులు. అలా కాకుండా నువ్వు ఈ ఊరికి సరిపోయావు, మరి ఈ జిల్లా నుంచో ఈ రాష్ట్ర పెద్ద నుంచి మనకు అందాల్సినవి అందాలి కదా, మన చదువుకున్న పిల్లలకి జాబులు, మన పిల్లలు చదువుకున్న మెరుగైన స్కూల్స్, మన పండిన పంట గిట్టుబాటు ధరలు, ఎరువులు, విత్తనాలు, అండ్ మన ఊరు నుంచి టౌన్కి వెళ్తానికి రోడ్లు, ఆసుపత్రులు మెరుగైన సౌకర్యాలు, ఇవన్నీ ఉండాలి కదా అని అడుగుతారు కదా ఆయన్ని. అడిగినప్పుడు ఏం చెప్తాడు? అరే నేను మన ఊరికి సంబంధించి మాట్లాడుతున్నాను రా, నువ్వు ఓవరాల్గా మాట్లాడుతున్నావు, అది వచ్చేసి నా చేతిలో లేదు కదరా, చూద్దాం పెద్దోళ్ళు, రాష్ట్రానికి పెద్దలు, జిల్లా పెద్దలు చెప్తారు, వాళ్ళు చెప్తున్నప్పుడు చూద్దాంలే అని ఆయన అంటే అయినా సరే ఊరుకోరు ఊర్లో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంబంధించి ఊర్లో వాళ్ళకన్నా దారుణంగా చెప్పాడు. ఏమని? పింఛన్లట మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు పెంచుతారట. ఎప్పుడు? రెండు వందల యాభై రూపాయలట రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి ఒకటినట, ఇంకో రెండు వందల యాభై అట రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి ఒకటినట. అమ్మ బాబోయ్! బట్ ప్రచారం మాత్రం మూడు వేల ఐదు వందలు పింఛను, బట్ అయ్యేది రెండు వేల ఇరవై తొమ్మిదికి. ఆల్రెడీ మూడు వేలు అని చెప్పి దానిని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇదిగో ఇరవై నాలుగు వరకు లాక్కుంటా వచ్చున్నారు, రెండు వందల యాభై పెంచుకుంటా. సో ఇప్పుడు మరల మరలాగలాగా ఎక్కడ జాబ్ క్యాలెండర్ ఊసెత్తల, మెగా డిఎస్సి ఊసెత్తల, పోలవరం పర్టికులర్గా ఎప్పుడు కంప్లీట్ ఇది ఏంటని చెప్పలా, తర్వాత ప్రత్యేక హోదా విషయం అసలు టాపిక్ ఎత్తలా, రాజధాని అన్నప్పుడు ఈ మూడు నాలుగు సంవత్సరాలు ఏదైతే పాట పాడుతున్నారో మూడు రాజధానులు చెప్పేసి executive capital Vizag, legislative capital Amaravati, judicial capital Kurnool అని అదే పాట, కొత్తగా ఇంకేంలే. అరే భగవంతుడా, ఒక రాష్ట్ర సీఎం పెట్టే మేనిఫెస్టోనే ఇది అసలు అనిపించింది నాకైతే.
కాపు నేస్తం కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, తర్వాత ఈబీసీ నేస్తం కానీ, వీటిలో ఎంతైతే ఇప్పుడు డబ్బులు ఇస్తున్నారో అంతే డబ్బులు మరలా ఇస్తారట. కానీ స్టార్టింగ్ చెప్పానే మీకు డబుల్ అవుతుంది, డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేలకు అవుతుంది అన్నారు. ఎలా ఏంద్రని చెక్ చేస్తే ఈ ఐదు సంవత్సరాల్లో మీకు డెబ్బై ఐదు వేలు అందించున్నారు. వచ్చే ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు వేలు అందిస్తారు. అప్పుడు ఎంత అయింది? లక్ష యాభై వేలు అయింది. మీకు అంత లబ్ధి చేకూరింది. దండం నిజంగా. అమాయకులు డెబ్బై ఐదు నుంచి లక్ష యాభై ఐదు అనుకుంటారు. ఈబీసీ నేస్తం అదే, రిమైనింగ్ అవన్నీ అవే, కొత్తగా ఏమీలా. ఆ కళ్యాణ్ తోఫా షాదీ ముబారక్ ఏదో ఉంది, దానికి వచ్చేసి ఎస్సీ ఎస్టీలు అయితేనేమో లక్ష, బీసీలు వీళ్ళకి వచ్చేసి యాభై వేలు, దివ్యాంగులు అయితే లక్ష యాభై వేలు ఎంత ఉంది. మరల వీటన్నింటిలో మళ్ళీ పదో తరగతి క్వాలిఫికేషన్ పెట్టినారు. అఫ్కోర్స్ అది నేను అగ్రీ చేస్తాను, పదో తరగతి చదివి ఉండటం ఉత్తమమైన, ఓకే బెటర్. అసలు మెయిన్ నాకు ఇప్పటికి షాకింగ్గా ఉంది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే రైతు భరోసా కింద రైతులకి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. తీరా అధికారానికి వచ్చిన తర్వాత ఆ కటింగ్లు ఈ కటింగ్లు, వాళ్ళు not eligible, వీళ్ళు not eligible, అర్హత ఈ అర్హత రూల్స్ అవన్నీ పెట్టి లక్షల మందిని ఎలిమినేట్ చేసేసి కొద్ది మందికి మాత్రం ఇస్తామంటున్నారు, ఇస్తామన్నారు, ఇచ్చారు. కానీ ఎంత? ఆరు వేలు ఇచ్చారు. ఆరు వేలు సెంట్రల్ గవర్నమెంట్ది. దాంతో జనాలు అంతా గట్టిగా తిడతా మొదలయ్యేసరికి పదిహేను వందలు పెంచి పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నాం అన్నారు. మరల అందులో వచ్చేసి ఆరు వేలు సెంట్రల్ గవర్నమెంట్, వీళ్ళు ఇచ్చేది ఏడు వేల ఐదు వందలు. ఇప్పుడు ఏం చేశారు? పదహారు వేల రూపాయలు ఇస్తాము, ఎనిమిది వేలు ఒకసారి, నాలుగు వేలు ఒకసారి, నాలుగు వేలు ఒకసారి అని దాన్ని మూడు దఫాలుగా ఇస్తారట. ఎంత? పదహారు వేలు. అందులో మరల ఆరు వేలు సెంట్రల్ గవర్నమెంట్ది, అంటే వీళ్ళు ఇచ్చేది ఎంత? ప పదివేలు. అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు చెప్పినట్టు పన్నెండు వేలు కూడా ఇప్పుడు ఇవ్వట్లా, పదివేలే. చూడండి ఎంత దారుణమైన మోసమే చూడండి. తర్వాత ఇందా చెప్పినట్టు జాబ్ క్యాలెండర్ ఊసెత్తలా, మెగా డేస్ ఊసెత్తలేదు అన్నాం కదా, ప్రత్యేక హోదా ఊసి కూడా ఎత్తలేదు కదా, ఉద్యోగులకు సంబంధించి ఏం మాట అసలు ఏమీ లేదు కదా. అదేమంటే ఉద్యోగుల యొక్క ఏమంటారు, ఉద్యోగ రమణ అరవై రెండు సంవత్సరాలు పెంచామని చెప్పేసి అదొకటి ఎప్పుడో చేసింది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏదో చెప్తున్నట్టు. అసలు ఎంత ఘోరం అంటే ఈ మేనిఫెస్టో చూసిన వాళ్ళు వీళ్ళ అధ్వాన్న పరిపాలన తెలుసుకోవాలి, వీళ్ళ చేతకంతనాన్ని తెలుసుకోవాలని ఇచ్చినట్టు తప్ప వేరేదే కాదు. తర్వాత పేదలకు ఇల్లు ఆల్రెడీ ఇరవై రెండు లక్షల మందికి ముప్పై రెండు లక్షల మందికి ఇది ఇల్లు ఇచ్చాము, అందులో తొమ్మిది లక్షలు ఇల్లు ఏదో కట్టా ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ మనం చెప్పింది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద లక్ష యాభై వేల రూపాయలు ఇస్తూ ఉంటే దానికి సంబంధించి ఇల్లు కడతాం కావచ్చు, లేదంటే వాళ్ళకి శాంక్షన్ చేసే విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత వెనుకబడి ఉంది ఏంటని చెప్పి వాళ్ళు చెప్తే నేను షాక్ అయ్యా. ఇప్పుడు పేదలకి ఇచ్చిన సెంటు భూములు కానీ ఆ డబ్బులు ఏదైతే ఇస్తామంటున్నారో అదంతా కూడా మన సెంట్రల్ గవర్నమెంట్. ఈ సెంటు భూములు అనేది ఏవైతుందో ఇది మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి, దాన్ని దాన్ని కట్టుకోవడానికి ఇచ్చే డబ్బులు మాత్రం సెంట్రల్ గవర్నమెంట్. ఇక్కడ అంతే, పింఛన్లు అంతే, నాడు మరలా ఎటు చూడండి అసలు విద్య అన్నారు, ఈ విద్యలో నాడు నేడు వచ్చింది, మళ్ళీ ఉన్నత విద్య వచ్చింది. ఈ ఉన్నత విద్యలు ఏంటి మరలా వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంటు, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంటు, ఇంకోటి ఏదో ఉండే. ఇవి మొన్న అడిగితేనే కదా పిల్లలు వచ్చేసి ఏడొస్తుంది మాకు రావట్లేదంటే వాళ్ళు సస్పెండ్ చేసింది.
ఇప్పటికీ ఫీజు రీయింబర్స్మెంట్ అందక డబ్బులు పే చేయక ఎంతమంది సర్టిఫికేట్లు ఎన్ని చోట్ల ఆగిపోయినా ఒకసారి మీరు చూడండి. మరలా తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసాం, తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసామంటే పిచ్చి అమాయకులకు మళ్ళీ గొర్రెలకు మళ్ళీ నమ్ముతూ ఈ జగన్ సభలకు అటెండ్ అయ్యేవాళ్ళు, నాలాంటి నిజాలు చెప్తే నన్ను తిట్టేటోళ్ళు. ఏమనాలి ఇక మీరే చెప్పండి. ఇప్పుడు Catalyst SP ఛానల్లో ఈ పొలిటికల్గా ఇస్తున్నప్పుడు కింద కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, సార్ మీరు ఏ టాపిక్ అని చాలా బాగా చెప్తారు, బట్ పొలిటికల్గా మీరు చెప్తున్నలో నిజం ఉన్నా అది మేము డైజెస్ట్ చేసుకోలేకపోతాం, ఎందుకంటే మా జగన్కి వ్యతిరేకంగా ఉన్నాయి అవి. మీరు నిజాలు చెప్తున్నారు బట్ మా వల్ల కావట్లా, then మేము మీ ఛానల్ చూడలేకపోతున్నాం, then అప్పుడు మీకు వ్యూస్ తగ్గుతాయి, మీకే డబ్బులు Revenue పడిపోతుంది సార్ అని చెప్తున్నారు. నేను అన్నా నిజమే కరెక్టేనయ్యా, కానీ ఎలక్షన్ టైం అయ్యా, ఇప్పుడు కూడా నేను మౌనంగా ఉంటే నేను తినే అన్నం నాకు అరగదయ్యా, రాష్ట్ర పరిస్థితి బాగాలేదయ్యా, నేను ఎక్కడన్నా అసభ్యంగా మాట్లాడినా, మీ జగన్మోహన్ తాలూకు ఏదైనా అబద్ధాలు నేను చెప్పినా నా కామెంట్లో తెలియచేయండి, నేను తీసేస్తా. ఎవడో వచ్చి నన్ను తిట్టిన సందర్భాలు బోల్డ్ అన్ని నేను మంచి చెప్తున్నప్పుడు ఇప్పుడు కూడా అలాగే అనుకుంటా, ఏం చేస్తాం, కానీ భరిస్తా. తేడాగా ఉందరు అనుకుంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తా, లేదు అనుకున్నప్పుడు బ్లాక్ చేస్తాను అంతే. బట్ ఎన్నికలు అయిపోయే వరకు ఎఫర్ట్స్ అయితే నేను పెడతా, నా రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఇంత అధ్వానమైన పరిపాలన నేను ఎక్కడ చూడలే. జాబులు లేవు, మెగా డిఎస్సి లేదు, పోలవరం కంప్లీషన్ లేదు, ప్రత్యేక హోదా లేదు, వైజాగ్ రైల్వే జోన్ లేదు. ఆ వైజాగ్ రైల్వే జోన్కి ల్యాండ్ భూమి మీద అడిగితే ఇస్తామని చెప్పేసి ఇవ్వకుండా ఉన్నారు వీళ్ళు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఎన్డీఏ మేనిఫెస్టో చూస్తే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మేము సంపద సృష్టించి దానిని మీ అందరికి పంచుతాం. జగన్మోహన్ రెడ్డి లాగా బటన్లు నొక్కుతూ ఇంట్లో కూర్చొని నేను ఉండను, అడ్డదిడ్డంగా జరిగే అభివృద్ధిని ఎక్కడెక్కడ ఆపుతూ నేను ఉండను, అభివృద్ధి చేస్తా, అప్పులు తెచ్చినా అభివృద్ధి చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఆ సంక్షేమ ఫలాలు మీ అందరికి అందిస్తా. ఇది చంద్రబాబు చెప్తుంది. పవన్ కళ్యాణ్ చెప్పినా, ఎన్డీఏలో ఉన్న వాళ్ళు చెప్పినా అంత ఇదే చెప్తున్నారు. ఏమని? జగన్ విధ్వంసం చేశాడు, జగన్కి పరిపాలన చేత కాదు, మేము అలాగే పరిపాలన చేస్తాం, దాని తాలూకు ఫలాలు అందరికీ అందిస్తాం. ఇది చెప్తుంది. రోజు నన్ను అడుగుతారు చాలామంది, జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాల వల్ల శ్రీలంక అయింది, వెనిజులా అయింది అని అంటున్నారు కదా, మరి దానికి డబుల్ ఇస్తా ఉంటున్నాడు చంద్రబాబు, మరి అప్పుడు ఏమైంది ఏంటి అని చెప్పేసి అన్నారు. అరే బుర్రలేని ఎదవల్లారా, ఎన్నిసార్లు చెప్పాలరా, మీ జగన్ వచ్చేసి అభివృద్ధి చేసి సంక్షేమ ఫలాలు అందిస్తే నేనే జై జగన్ అనేవాడిని అని ఎన్నిసార్లు చెప్పినా మరలా అదే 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 కామెంట్ పెడతా ఉంటారు. ఎందుకు ఇంత ఫూలిష్గా ఉంటారు? ఇప్పుడు మా నాన్న నాకు వంద రూపాయలు ఇచ్చాడు, ఈ వంద రూపాయలతో నేను తిని తాగి పడుకుంటే రేపటి రోజు మరలా డబ్బులు కావాలంటే మా నాన్న అడుక్కోవాలి కదా నేను. అలాగే వంద రూపాయల్లో నేను యాభై రూపాయలు దాచుకొని ఇంకో యాభై రూపాయలతో నేను ఏదో ఒక వ్యాపారం చేసుకుంటే డబ్బులు నేను సంపాదించుకుంటూ ఉంటే కొద్ది రోజులు అయిన తర్వాత నేను హ్యాపీగా బిందాస్గా ఉండొచ్చు. చిన్న లాజిక్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ఏంటిది? డెవలప్మెంట్ అసలు ఎక్కడ ఉందా? ఉద్యోగాలు ఎక్కడైనా వచ్చినాయా? కంపెనీలు ఏమొచ్చాయి? అన్ని కంపెనీలు వచ్చాయి, ఇన్ని కంపెనీలు వచ్చాయి, ఎక్కడొచ్చాయి? ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు హయాంలో ఎంవైలు కుదుర్చుకున్నాడు, ఎన్ని కంపెనీలు వెళ్ళగొట్టారు వీళ్ళు?
చిన్న లాజిక్, రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నటువంటి నా యొక్క ఇంటెన్షన్ అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని నేనంగా చూడాలా? చంద్రబాబు నాయుడు అంటున్నాడు, పిచ్చోడి జగన్మోహన్ రెడ్డి పిచ్చోడి చేత రాయలా చేశాడు, అసలు ఏం చేశాడంటే వాడు అతనికే తెలియదు, పరిపాలించడం తెలియదు, జనాలతో ఎలా ఉండాలో తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, సచివాలయానికి రాడు, తాడేపల్లి ప్యాలెస్లో ఉంటాడు, పక్కూరికి వెళ్ళాలని హెలికాప్టర్ వెళ్తాడు, ఇంక కొంచెం దూర ప్రాంతం వెళ్ళాలంటే చెట్లు నరికిపిస్తాడు, పైన వెళ్తాడంటే కింద ట్రాఫిక్ జాము. ఇంత అధ్వానంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా, అసలు సామాన్యులు ఇట్లా చేయరు కదా అని అనిపిస్తూ ఉన్నా కనిపిస్తున్నా ఇంకా జగన్ సపోర్ట్ చేసేదేవరు, ఇంకా వైసీపీ ఓట్లు వేసేదేవరు ఆలోచన వాళ్ళే అంటున్నారు. నేను అదే అంటున్నా, రేపటి రోజు గవర్నమెంట్ మారిన తర్వాత ఏ గవర్నమెంట్ అయినా రానివ్వని రానివ్వండి, నేను ఇప్పుడు ఎంత అగ్రెసివ్గా అయితే ఉన్నానో ఇంతకు పదింతలు అగ్రెసివ్గా ఉంటా. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా సరే నేను నిజాలను మాత్రం మాట్లాడతా, పేదల పక్షమే నేను ఉంటా, నేను ఎప్పుడు ప్రజల పక్షమే, అధికార పక్షమే, నేను ఎప్పుడు అపోనెంటే. ఇందాక నిన్న మొన్న ఎవరు అడుగున్నారు, కామెంట్లో ఎవరు పెడుతున్నారు, మీరు తెలంగాణలో కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడు నోరెత్తలేదు, ఇప్పుడు ఎందుకు నోరెత్తున్నారు కేసీఆర్ గురించి అది ఇదని. అసలు ఇప్పుడు కూడా మీరు నోరెత్తట్లేని వాళ్ళు కొంతమంది. అయ్యా కేసీఆర్ ఉన్నప్పుడు ఆయన తాలూకు చేసిన ఏవైతే లూప్ హోల్స్ ఎక్కడ బయటపడలా. ఒక్క పిల్లల సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి పేపర్ లీకేజ్ నేను గట్టిగా మాట్లాడా, ఎన్నో సందర్భాలు మాట్లాడి, కానీ మీరు చెక్ చేసుకోండి. అంతకుముందు ఈ tenth class valuation, intermediate valuation పేపర్లు అప్పుడు నేను గట్టిగా మాట్లాడా, నేను ఎక్కడ వెనక తగ్గలా. ఎప్పుడైతే గవర్నమెంట్ గవర్నమెంట్ మారటానికి ముందు మేడిగడ్డ పగులు అప్పుడు నేను గట్టిగా మాట్లాడా. అంతకుముందు ఆర్టీసీ స్ట్రైక్ చేస్తున్న మూమెంట్లో అప్పుడు నేను గట్టిగా మాట్లాడా. మీరేదో ఒకటి రెండు వీడియోలు చూసినా మాట్లాడలేదంటే ఎలా అనుకుంటారు మీరు? మోడీని పొగిడిన సందర్భాలు ఉన్నాయి, మోడీని ఏకిపారిన సందర్భాలు ఉన్నాయి. అలాగే కేసీఆర్ అయినా, రేవంత్ రెడ్డి అయినా, చంద్రబాబు అయినా, జగన్ అయినా, పవన్ అయినా, ఎవరైనా నాకు ఒకటే. నేను ఎప్పుడు పేదల పక్షం. నేను మరలా చెప్తున్నా, నేను చేతులు జోడించి మరీ చెప్తున్నా, అయ్యా మీరు నా వీడియోలు చూస్తేనే నాకు రూపాయి వచ్చింది. సో అటువంటప్పుడు నేను మీతో వాదులట్టు ఎందుకు పెట్టుకుంటాను? అంటే నా వీడియోలు మీరు చూడాలంటే నేను ఏం చేయాలి? జెన్యున్గా ఉండాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అట్ the same time మీకు ఖచ్చితంగా ఎంతమంది యూజ్ అయ్యేటట్టు ఉండాలి. అది గవర్నమెంటా, ప్రైవేటా, పబ్లిక్కా, నేషనలా, లోకలా, ఇంటర్నేషనలా, స్పేసా, ఏదైనా కానీ. అలాంటప్పుడు అన్నిటిని నేను టచ్ చేస్తూ ఉంటా. ఎన్నికల సమయంలో నా రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఇప్పుడు కూడా ఇంక నిజాలు చెప్పకుండా సైలెంట్గా ఉంటే ఇంక నేను తినే అన్నం తిన్నట్టు కాదు అది. సో ఈ నా వీడియోలు అనేవి నిజంగా ఇన్ఫర్మేటివ్గా ఉంటే చక్కగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి చాలు. సూపర్ thanks అని ఒక ఆప్షన్ ఉండిద్ది అక్కడ, డబ్బులు నాకు డొనేట్ చేయొచ్చు, డబ్బులు నాకు ఇవ్వచ్చు అనమాట. నాకు అలా ఏ రోజు వద్దు, జస్ట్ నేను చేసే వీడియోలు మీరు చూసి పది మందికి షేర్ చేయండి చాలు. అది కూడా అది మంచిదిరా అనుకుంటేనే. I'm sure నేను చేసే వాటిలో ఒకటో రెండో ఇన్ఫర్మే ఎంటర్టైన్మెంట్ సరదాగా ఏదైనా ఉంటాయి, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ యూజ్ అయ్యే ఉంటాయి, ఇన్ఫర్మేటివే ఉంటాయి. మీరు నాకు నిజంగా ఏదైనా హెల్ప్ చేయగలిగితే వీడియో మీరు చూసి పది మందికి షేర్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తర్వాత మీరు ఒకవేళ నా శ్రేయోభిలాష అయిన అయ్యినట్టయితే, ఒకవేళ నేను అక్కడ నిజంగా పొరపాట్లు చేసినా, ఇక్కడ వీడియోలో కంటెంట్ తప్పున్నా నాకు కొంచెం గౌరవంగా చెప్పండి, మరి తిడుతూ వదిలే, నాకు కొంచెం సెన్సిటివ్, నేను అక్కడ వద్దు. సో నార్మల్ చెప్పండి, తమ్ముడు ఇలా ఉంది, అన్న ఇలా ఉంది, శివ ఇలా ఉంది, SP ఇలా ఉందండి, మీరు చెప్పండి, సరి చేసుకుంటా. మ్యాక్సిమం నేనే క్రాస్ చెక్ చేసుకుంటా. ఇన్ కేసు లేని పక్షంలో నేను సరి చేసుకుంటా. మీకు తెలుసో లేదో ఓ రకంగా నేను చేసేది పెద్ద రిస్క్ అనమాట. నేను అందరిలాగా కాదు, అందరిలాగా యూట్యూబ్ లాగా నేను తెలుసు తెలియక జనాలు ఉండటం అలా కాదు. నేను చేసే ప్రతి వీడియో ఇంటెలిజెన్స్ వాళ్ళు చూస్తారు, నేను చేసే ప్రతి వీడియో అన్ని పొలిటికల్ పార్టీ అటువంటి వాళ్ళ పిఆర్ వాళ్ళు చూస్తారు, సీనియర్ అఫీషియల్స్ చూస్తారు. ఎక్కడ ఏ కొంచెం తేడా తీసుకొని లోపలేస్తారు నన్ను. సో పద్ధతిగా ఉండాలి. నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు ఐదు నాలుగు సార్లు క్రాస్ చెక్ చేసుకుని ఇవ్వాలి. నేను మీ అందరితో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను, నార్మల్గా ఉంటూ ఉంటాను. ఎందుకంటే సెలబ్రిటీస్ పిచ్చి పిచ్చి నాకు వద్దు. మోదీ అయినా, చంద్రబాబు అయినా, కేసీఆర్ అయినా, జగన్ అయినా, రేవంత్ అయినా, స్టాలిన్ అయినా, ఎవరైనా వారి పొజిషన్ ఏంటి, పాలకులుగా ఉన్నారు, పాలిస్తూ ఉంటారు. నా పొజిషన్ జర్నలిస్ట్ ఉన్నా నేను న్యూస్ అనేది ఇచ్చేస్తాను. మీరేంటి, మీ పనుల్లో మీరు బిజీగా ఉంటారు, ఖాళీ ఉన్న సమయంలో న్యూస్ చూస్తారు, మీరు ఏదైనా షేర్ చేయాలంటే షేర్ చేస్తారు కామెంట్లో, then నేను రెస్పాండ్ ఇస్తాను, రిప్లై ఇస్తాను. We are all human beings. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు. నేను గతంలో ఎన్నో సందర్భాలు చెప్పా, ఎవరైనా నెత్తిన పెట్టుకోవద్దు అలా చెప్పి ఎవరు నీచంగా చూడొద్దని కూడా చెప్పున్నా. యాక్చువల్ నేను వేరే వీడియో ఇవ్వాలి, నిజంగా రాత్రి అయితే అసలు నిద్ర లేదు. ఆ కామెంట్లు, పొలిటికల్ కామెంట్లు భలే బాధ పెడుతూ నేను నన్ను అయితే. And last four five months బట్టి సరైన Revenue లేదు. Then నాకు అనిపించింది అసలు ఈ పాలిటిక్స్ జోలికి పోకుండా నార్మల్ వీడియోస్ చేసుకుంటూ పోతే బ్రహ్మాండంగా హ్యాపీగా లైఫ్ లైఫ్ లీడ్ చేసుకుంటూ పోవచ్చు, అందరూ మన సబ్స్క్రైబర్స్ హ్యాపీగా ఉంటారన్న సందర్భం నాకు వచ్చి కూడా ఒకళ్ళు బాధపడతారనో ఇంకొకళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనో నేను వీడియోలు ఇవ్వటం ఇవ్వకుండా ఉండటం కాదు కదా. సొసైటీకి ఏది అవసరం అది కాదు ఇవ్వాలి, అండ్ ఇచ్చేది జెన్యున్గా ఉండాలి కదా అండ్ నేను చెక్ చేసుకుని అలా ఇస్తూ ఉన్నా. నా బాధను అర్థం చేసుకోండి. ఏపీకి సంబంధించి కావచ్చు, తెలంగాణ సంబంధించి కావచ్చు, మన భారతదేశం సంబంధించి కావచ్చు, నేను ఎప్పుడు ఏది చెప్పినా క్రాస్ చెక్ చేసుకొని చెప్తా, క్రాస్ చెక్ చేసుకుని వీడియో ఇస్తా. ఒకవేళ ఎక్కడన్నా లోకల్గా ఉన్నటువంటి చిన్న పిల్లోడి గురించి కావచ్చు, ఆడ మనిషి కావచ్చు, మగ మనిషి కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, హీరోలు కానీ సెలబ్రిటీలు కానీ, నేను ఇచ్చే దానిలో ఎక్కడన్నా న్యూస్ తేడా ఉంటే నాకు చెప్పండి, నేను వీడియో తీసి అవతల పడేస్తా. పొరపాట్లు జరుగుతుంది. లేదు కరెక్ట్గా ఉందరా అంటారా, కూల్. కరెక్ట్గా ఉన్నా సరే మాకు ఇబ్బంది వద్దు తీసేయండి తీసేయండి అంటారా, తీసేద్దాం. అలా తీసే సందర్భాలు ఉన్నాయి నేను. సో నేను మెయిన్గా చెప్తుంది, ఎన్నికల సమయం పొలిటికల్ వీడియోస్ చాలా చాలా అవసరం. ఎందుకంటే ఒక్క క్షణం మైండ్ డైవర్ట్ అయితే చాలు, ఓటు ఎవరికి వీలంటే అనేది తేడా కొట్టేసింది. ఇప్పుడు అలా కాదు, ఏపీ బాగుపడాలంటే ఈ వైసీపీ ఇంట్లో కూర్చోవాలి. ఇది నేను చెప్పదలుచుకున్నది. వైసీపీకి సంబంధించిన మొత్తం క్రాస్ చెక్ చేసి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నా. ఒక్కటంటే ఒకటి వాళ్ళు సవ్యంగా చేసింది లేదని అయినా సరే వాళ్ళ అభిమానులు మూర్ఖంగా వాదిస్తూనే ఉంటారు.
అదండి వాళ్ళ గురించి చెప్పలేదు, వీళ్ళ గురించి చెప్పలేదండి, అందరి గురించి చెప్తూనే ఉన్నా. మీరు అన్ని వీడియోలు చూడండి. ఈ SivaPrasad అనేవాడు నిజానికి మాత్రం కట్టుబడి ఉంటాడు, ఆ దేవుడికి మాత్రం భయపడతాడు. నా మనస్సాక్షి అనుక్షణం నన్ను హెచ్చరిస్తూనే ఉండిద్ది, వార్నింగ్ ఇస్తూనే ఉండిద్ది, తప్పు చేయొద్దురా, జాగ్రత్తరా జాగ్రత్త అని. సో ఇంత జాగ్రత్త ఉంటున్నాను కానీ ఇంకా మీకు నా మీద నమ్మకం లేక నేను ఒక పార్టీ కొమ్ము కాసినట్టు మీరు అనుకుంటే ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి. హార్ట్ఫుల్గా చెప్తున్నా, నా రాష్ట్రం బాగుండాలి, నా దేశం బాగుండాలి, దానికోసం నా తపనంతా.